ఎవరైనా మైండ్లో డిస్కౌంట్ అనే ఆలోచన ఉంటే డిస్కౌంట్ అనే లైవ్ క్లాసులో ఆ చాప్టర్ తప్పించి నేను ఎక్కడా డిస్కౌంట్ యూజ్ చేయను. స్టూడెంట్స్ పుస్తకం తీసుకున్న తర్వాత కోర్సు తీసుకోవాలనుకుంటున్నారు, ఇప్పుడు నోటిఫికేషన్లు ఏమీ లేవు, దయచేసి ఎక్కువ కోర్సులు తీసుకొని ఏదైతే నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరు కోర్సు తీసుకోండి, అప్పటి వరకు ఫ్రీగా కంటెంట్ని కన్జ్యూమ్ చేయండి అనే ఒక ఉన్నతమైన ఆలోచనతోటి నేను ఇది బుక్ తీసుకుంటే ఈ కోర్సు 15 రోజులు ఫ్రీగా అయ్యాను. రైట్, 15 days validity ఉంటుంది కోర్సు. రీడర్స్ రివార్డ్ బోనస్, ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళను రివార్డ్ చేస్తూ, రివార్డ్ ఎప్పుడు ఇస్తాం సార్? ఇంట్లో అబ్బాయి బాగా కష్టపడ్డాడు, 10thలో టాపర్ అయ్యాడు, నాన్న ఒక వాచ్ కొనిచ్చాడు, నాన్న ఒక సైకిల్ కొనిచ్చాడు, నాన్న ఒక ఐఫోన్ కొనిచ్చాడు, సార్ మేము బుక్ తీసుకున్నాం సార్, చదవాలనుకుంటున్నాం సార్ అనే ఒక మీ ఆలోచనకి నేను రివార్డ్. చదవాలనుకుంటున్నావా, 15 రోజుల వ్యాలిడిటీ కోర్సు కూడా నేను నీకు ఫ్రీ ఇస్తా. రైట్, ఇది is readers reward bonus. Remember 200 స్టూడెంట్స్కి మాత్రమే. రైట్, 200 స్టూడెంట్స్కి మాత్రమే. రైట్, దయచేసి చూడండి సార్, మళ్ళీ మీకు చాలా మందికి ఏ కోర్సు రేపు వస్తుంది అనేది మీకు ఇంపార్టెంట్. మీకు ఈ పేరుతోటి వస్తుంది సార్, అనిల్ నాయర్స్ డెమో కోర్స్ అని మీకు ఆల్రెడీ చెప్పాను. ఇంకోసారి మీరు ఇప్పుడు తీసుకోకపోతే అది మీ కర్మ. రైట్, మళ్ళీ 500 పెట్టి ఎంతమంది తీసుకున్నారు? 6706 మంది తీసుకున్నారు. ఎప్పుడు తీసుకున్నారు? ఇది 2025లో తీసుకున్నారు. నోటిఫికేషన్ లేని టైంలోనే ఒక అనిల్ నాయర్ క్లాసెస్లో ఉన్న అతి చిన్న కోర్సుని 6700 మంది తీసుకున్నారు. అంటే you can imagine ఎంత వర్డ్ ఆఫ్ మౌత్ ఎంట్లుందో. ఇది కంటెంట్ సార్. సార్ ఇది ఇంగ్లీష్లో కూడా ఉంటుందా సార్? రైట్, చక్కగా మీకు టాపిక్ వైజ్ ఎలా చదవాలి, ఏ టాపిక్ ఎలా చదవాలి అని క్రిస్టల్గా ఒక వీడియోస్ ఉన్నాయి, మీరు అలా చూసి అలానే చదవాలి. దాని తర్వాత తెలుగు మీడియం టెస్ట్ సిరీస్ ఉందన్నాను, దీంట్లో 196 టెస్టులు పెట్టాను. English medium students who are from English medium background, it's a bilingual course. జనరల్గా తెలుగు మీడియమే ఉంటుంది, మన దగ్గర బైలింగ్వల్ ఇంగ్లీష్ మీడియము ఉంది టాపిక్ వైజ్. అరిథమెటిక్ చూడండి సార్, ఇది structure. Arithmetic English medium, pure maths English medium, arithmetic class room notes in English, advanced maths class room notes in English. Telugu arithmetic Telugu folder, pure maths folder and chapter wise notes and advanced maths and test series.